ప్రముఖ Bollywood director Sanoj Mishra arrest అయ్యారు. అత్యాచారం కేసులో ఆయన్ను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. Heroine ను చేస్తానని మాయమాటలు చెప్పి ఓ యువతిపై అత్యాచారం చేసిన కేసులో డైరెక్టర్ సనోజ్ మిశ్రాను ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ ఢిల్లీ హైకోర్టులో వేసిన పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. దీంతో పోలీసులు అతన్ని సోమవారం ఉదయం అరెస్ట్ చేశారు. ఓ గ్రామానికి చెందిన యువతిని Heroine చేస్తానని మాయమాటలు చెప్పి ఆమెపై పలుమార్లు అత్యాచారానికి Sanoj mishra పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం డైరెక్టర్ Sanoj mishra ఆ యువతికి రెండు వేల ఇరవైలో టిక్ టాక్ లో పరిచయమయ్యారు. వీడియోలు బావున్నాయి, Heroine ను చేస్తానని నమ్మించారు. అలా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. పలుమార్లు యూపీలోని ఝాన్సీ రైల్వే స్టేషన్ వద్ద ఇద్దరు రహస్యంగా కలుసుకునేవారు. తనకి ఫిజికల్ కమిట్మెంట్ ఇవ్వకపోతే తాను సూసైడ్ చేసుకుంటానని బెదిరించి పలుమార్లు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. అలా ఆమెకు మత్తుమందు ఇచ్చి కూడా చాలాసార్లు దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆ బాధితురాలు పేర్కొంది. బాధితురాలు వాంగ్మూలం మేరకు డైరెక్టర్ సనోజ్ మిశ్రాపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఇక మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఓ చిన్న పల్లెటూరు నుంచి పూసలమ్ముకోవడానికి మహాకుంభమేళాకు వచ్చిన మోనాలిసా అలా ఒక్క రాత్రిలోనే వైరల్ గర్ల్ గా మారి సెన్సేషన్ క్రియేట్ చేసింది. మోనాలిసాను చూసిన Sanoj mishra ఆమెకు సినిమాల్లో అవకాశం ఇస్తానని చెప్పారు. ఇప్పుడు Sanoj mishra వద్దే ఆమె యాక్టింగ్ పై శిక్షణ పొందుతోంది. అయితే తాజాగా Sanoj mishra నిజస్వరూపం బయటపడటంతో ఆమె కెరీర్ సందిగ్ధంలో పడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Sanoj mishra మోనాలిసా ప్రధాన పాత్రలో the dairy of Manipur చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. Sanoj mishra అరెస్టు తరువాత మోనాలిసా పరిస్థితి ఏంటోనని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.